అందరికీ నమస్కారం అండి నా పేరు రఘువంశీ మా నాన్నగారు మా నాన్నగారు వల్లంకొండ సత్యం మేము లక్ష్మీనగర్ నెంబర్ పంతొమ్మిదిలో నివాసం ఉంటాము ఏడవ తేదీ శుక్రవారం మధ్యాహ్నము బెంగళూరులో మా అమ్మగారికి ఆపరేషన్ జరిగినందువల్ల నేను మా భార్య మా పిల్లలు మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాలకు బెంగళూరుకి బయలుదేరాము అక్కడ చేరేసరికి రాత్రి తొమ్మిదిన్నర అయ్యింది పొద్దున తొమ్మిది గంటలకు ఆ మధ్యలో లక్ష్మీనగర్ లక్ష్మీనగర్లోనే మా గారు ఉంటారు వాళ్ళు ఏదో డౌట్ వచ్చి ఇంటి దగ్గరకు వచ్చి చెక్ చేశారు ఇంటి దగ్గరకు వచ్చి చెక్ చేస్తే వాకిలి ఓపెన్లో ఉంది సరే ఇది ఏందా అని చెప్పి లోపలి పోయి చూశారు లోపలి పోయి చూస్తే అంత చిందరవందరగా పడి ఉంది మొత్తం బీరువా అంతా ఓపెన్ చేశారు ర్యాక్స్ అన్నీ ఓపెన్ చేసి పెట్టారు సో వాళ్ళకు సిచ్యువేషన్ అర్థమయ్యి ప్రొద్దుటూరు రూరల్ ఏరియాలో మన ఎస్ఐ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది సార్ గారు ఎస్ఐ సార్ గారు అందరూ వచ్చి ఇంటి దగ్గరకు వచ్చి మొత్తం అన్నీ చెక్ చేశారు ఫింగర్ ప్రింట్స్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కాల్ చేసి చెప్పారు సార్ వాళ్ళు కూడా వచ్చారు మాకు కాల్ పొద్దున్న తొమ్మిది గంటలకు ఆ మధ్యలో కాల్ చేస్తే మేము బెంగళూరు నుంచి హడావిడిగా బయలుదేరి వచ్చేసాము మేము ప్రొద్దుటూరికి చేరేసరికి దగ్గర దగ్గర రెండు రెండున్నర అయ్యింది ఆ టయానికే మన ఎస్ఐ గారు ఇంటి దగ్గర ఉండి మొత్తం అన్నీ చెక్ చేస్తూ ఉన్నారు సీసీ కెమెరాలు ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి ఆ చుట్టుపక్కల కాంపౌండ్ అవతల కూడా మొత్తం అన్నీ చెక్ చేపిస్తూ ఉన్నారు పాపం లంచ్ కూడా చేయకోకుండా చెక్ చేస్తూ ఉన్నారు మేము వెళ్ళిన తర్వాత మొత్తం అంతా ఇల్లు ఏమేమి జరిగింది ఏంటి అనేది ఇంటికి పోయి చూసుకున్నాము దగ్గర దగ్గర పదకొండు వందల నలభై ఏడు గ్రాములు బంగారు పోయింది తర్వాత మూడు వందల గ్రాములవి రెండు ప్లేట్లు వెండి ప్లేట్లు దగ్గర దగ్గర అవి కూడా ఆరు వందల ఆరు వందల గ్రాములు వెండి ప్లేట్లు పోయాయి క్యాష్ సుమారుగా ఏడు లక్షల డెబ్బై వేల రూపాయల వరకు నగదు కూడా పోయింది చోరీ జ చోరీ అయ్యింది మొత్తం పై డీటెయిల్స్ నిన్న సాయంత్రం ఆరున్నర ఏడు ఏడు గంటలకు మధ్యలో రూరల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి సార్ గారికి ఫిర్యాదు చేశాము కంప్లైంట్ కూడా ఇచ్చాము మార్నింగ్ కూడా మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా మాది రికవరీ చేయాలనే ఉద్దేశంతోనే చాలా కృషి చేస్తూ ఉన్నారు కడప నుంచి కూడా క్రైమ్ బ్రాంచ్ వాళ్ళు వచ్చారు డిఎస్పి మేడం గారు కూడా వచ్చి మార్నింగ్ చెక్ చేసుకొని వెళ్ళారు మేము ఇప్పుడు వెళ్ళి సార్ సార్ గారితో తరుపరి నెక్స్ట్ ఏం చేయాలనేది కూడా మేము ఫాలో అప్ చేస్తూ ఉన్నాము మేము చాలా బ చాలా వరకు ప్రాపర్టీ పోయింది కాబట్టి మేము మీ ముందరకు వచ్చి తెలియజేస్తూ ఉన్నాము మా డబ్బు మాకు రికవరీ అయితే చాలండి థ్యాంక్ యూ నమస్కారం అండి నా పేరు డాక్టర్ దామోదర్ రిటైర్డ్ డిగ్రీ కాలేజీ ప్రిన్సిపల్ చాగల్మరి అయితే రెండు వేల పద్దెనిమిది నుంచి ఇక్కడే లక్ష్మీనగర్లో ఇరవై ఆరు నెంబర్లో నివాసం ఉంటున్నాను ఇప్పుడు ఇందాక రఘువంశ అనే అబ్బాయి మా అన్న కుమారుడు యాక్చువల్గా మా వదినకు బెంగళూరులో ఆపరేషన్ చేసే సమయంలో సొమ్ము అంతా కూడా ఆమె సొమ్ము ప్రొద్దుటూరులోనే పెట్టి ఉండింది అక్కడి పోయినాకనే ఆపరేషన్ అనేటువంటి విషయం తెలిసింది మామూలుగా టెస్టింగ్ అయింది టెస్టింగ్ అయితే కంపల్సరీగా ఆపరేషన్ చేయించుకోవాలా ఎటువంటి మందులు ఉపయోగం లేదంటే కంపల్సరీగా అక్కడే ఆపరేషన్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది అందువల్లనే ఆమె సొమ్ము లాకర్లో పెట్టలేని పరిస్థితి ఏర్పడింది ఈ అబ్బాయి శుక్రవారం సాయంకాలం మధ్యాహ్నం మూడున్నర గంటలకు వాళ్ళ అమ్మను చూసేదానికి శనివారం ఆదివారం సెలవు ఉండే కాబట్టి ఆయన ఆయన భార్య అదే విధంగా అక్కడికి పోయి వాళ్ళమ్మను చూసి వాళ్ళ నాయులను పిలుచుకొని వస్తామనే ఉద్దేశంతో వెళ్ళిపోయడం జరిగింది నెక్స్ట్ రోజు పొద్దున అంటే నిన్న శనివారం ఉదయంకు ఏడు గంటలకు మాకు నాకు విషయం తెలిసింది మేమంతా లోపలికి పోయి చూసినాము చూస్తే బంగారు ఇంత మాస్టర్ బెడ్రూమ్లో వాళ్ళ అమ్మ బంగారు చిల్డ్రన్ బెడ్రూమ్లో వాళ్ళ బంగారు ఇవన్నీ పోయినాయి ఇక్కడ ఇక్కడ చిల్ ఇంత బంగారం మేము పెట్టుకోవడానికి కారణం లాకర్లో పెట్టుకుపోవడానికి కారణం ఏమిటంటే ఆ పిల్లకాయ వచ్చేసి పెళ్ళిళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్ ప్యారేజెస్ దానివల్ల ఆయన అట్లా పెట్టుకోలేకపోయినాడు ఈమె వచ్చేసి ఆపరేషన్ అనుకోకుండా పోవడం జరగడం వల్ల సరి అయిన సమయంలో లాకర్లో పెట్టుకోలేని పరిస్థితి ఏర్పడింది ఇది మాకు జరిగినది పదకొండు వందల యాభై గ్రాములు దాదాపు ఏడు లక్షల డెబ్బై వేల రూపాయలు నగదు ఆరు వందల గ్రాములు రెండు ప్లేట్లు వెండి ప్లేట్లు పోయినాయి ఇంకా మిగతా వెండి సామాను ఏమీ తాకలేదు ఆ ఏడు లక్షల డెబ్బై వేల్లో కూడా ఐదు లక్షల రూపాయలు నేను రెండు రోజుల ముందు తిరుపతి పోతా అంటే వాళ్ళ ఇంట్లో జాగ్రత్త పెట్టదని ఉద్దేశంతో ఉంచినాను నా లెక్కతో సహా నా లెక్క ఐదు లక్షలు వాళ్ళ చిల్లర లెక్క అంతా కలిపి ఏడు లక్షల డెబ్బై వేలు రూపాయలు దాకా డబ్బు పోయింది తర్వాత ఆయన భార్య కవలాలు కమ్మలు కూడా పోయినాయి దాంట్లో పదకొండు వందల యాభై గ్రాముల బంగారులో ఇంత పెద్ద మొత్తము మేము ఈ నెగ్లిజెన్స్ కాదు ఎందుకంటే లక్ష్మీనగర్లో ఉదయం ఇద్దరు వాచ్మెన్లు సాత్రి ఇద్దరు వాచ్మెన్లు ఉంటారు కాబట్టి ఒక ఒక ఇది రావడము చదివైతే ఈ ఈ కమ్యూనికేషన్ గ్యాప్ ఆమె ఎలా ఫే సడన్ హాస్పిటల్లో అడ్మిట్ కావాల్సిన పద్ధతి ఏర్పడకపోవడం వల్ల ఆమె పేరుతో లాకర్ ఉండడం వల్ల ఆమె పెట్టుకోలేకపోవడము వీళ్ళ పెళ్ళిళ్ళ వల్ల ఇలా గోల్డ్ పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడి ఈ ఈ విషయం ఏర్పడింది ఇది అందరికీ మేము కంప్లైంట్ ఇచ్చినాము డిఎస్పీ మేడం గారు వచ్చారు సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు వచ్చారు ఇంతవరకు కంప్లైంట్ అయితే తీసుకో కంప్లైంట్ అయితే నేను నైట్ ఇచ్చినాము ఇంకా ఇంతవరకు ఎఫ్ఐఆర్ ఎంటర్ కాలేదు ఇది విషయము దయచేసి మీరు మీడియా వారు అందరూ సహకరించి మా సొమ్ము మాకు వచ్చే విధంగా ప్రయత్నం చేస్తారు ఆశిస్తున్నాం సార్ థ్యాంక్ యూ